APSRTC ED గారు, ఆర్ఎం గారు చొరవతో హైర్ బస్ డ్రైవర్ల సమ్మెను విరమింప చేయడానికి కృషి చేశారు. వారి కృషి ఫలితంగానే hire bus owners, CIT union, hire bus drivers union కలిపి చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో వారి జీతాలు, ఇతర డిమాండ్లు కూడా హైర్ బస్ ఓనర్స్ ఆమోదించడం జరిగింది. ఈ రకంగా ఈ సమ్మె విజయవంతం అవడానికి కృషి చేసిన ఈడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సమ్మె ఫలితంగా గతంలో ఉన్న 18,000 జీతాన్ని 3,500 పెంచుతూ 21,500 ఇవ్వడానికి హైర్ బస్ ఓనర్స్ అంగీకరించారు. ప్రతి సంవత్సరం 5,000 బోనస్, 2 జతలు యూనిఫారము ఇవ్వడానికి, అలాగే ఇతర డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని డిమాండ్స్ కూడా ఆమోదించడం జరిగింది. 5 రోజుల పాటు waltair డిపో హైర్ బస్ డ్రైవర్లు పట్టుదలగా సమ్మె చేశారు. ఆ సమ్మెకు మద్దతుగా మద్దిలపాలెం, సింహాచలం డిపో హైర్ బస్ డ్రైవర్లు కూడా సమ్మె చేయడానికి నిరసన కార్యక్రమం చేసి సిద్ధపడ్డారు. ఆ రకంగా waltair డిపో డ్రైవర్లు, ఇతర డిపోల్లో ఉండే హైర్ బస్ డ్రైవర్లు ఐక్యంగా పోరాడడం ఫలితంగానే ఈ డిమాండ్లు సాధించుకోవడం జరిగింది, సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కార్మిక వర్గం అంతా ఐక్యంగా పోరాడితే మనం మన డిమాండ్లను సాధించుకోవడానికి, అది waltair డిపోలోను, మద్దిలపాలెం, అలాగే సింహాచలం డిపోలోను హైర్ బస్ డ్రైవర్ల ఐక్యత దీనికి నిదర్శనంగా ఉంది. కాబట్టి కార్మికులందరికీ కూడా సిఐటియు విశాఖ జిల్లా కమిటీ తరఫున పోరాడి సాధించుకున్న కార్మిక వర్గానికి, హైర్ బస్ డ్రైవర్లకి జేజేలు తెలియజేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.